హాయ్ ఫ్రెండ్స్, క్యారెట్ సమోసాను ఇంట్లోనే తయారు చేసుకుందాం. ఒక ఉల్లిగడ్డ, ఒక టమాటో, క్యారెట్స్ తీసుకోవాలి. క్యారెట్స్, టమాటోస్ బాగా కడగాలి. తర్వాత క్యారెట్ని తురుముకోవాలి. టమాటో, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. బాయిల్లోకి కొద్దిగా ఆయిల్ తీసుకొని బాగా వేడెక్కాక జీలకర్ర వేసుకోవాలి, ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు కొద్దిగా చిట్లినప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచి తరువాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు, పచ్చిమిర్చి బాగా ఫ్రై అవ్వాలి. తరువాత ఉల్లిగడ్డను వేసుకోవాలి. ఉల్లిగడ్డ మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒకసారి కలిపి కరి తురిమిన క్యారెట్ తురుముని వేసుకోవాలి. క్యారెట్ తురుముని బాగా కలపాలి. క్యారెట్ తురుముని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. క్యారెట్ తురుము బాగా ఫ్రై అవుతేనే టేస్ట్ బాగా వస్తుంది. ఇలా కలుపుతూ ఫ్రై అవ్వనివ్వాలి. కాసేపు మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. తరువాత తీసి మూత తీసి ఒకసారి కలపాలి. ఇలా కలిపిన కొద్దిసే కొద్దిగా తరువాత పసుపు వేయాలి. పసుపును ఇప్పుడే వేయాలి. ముందుగా వేస్తే కూర అడుగంటిపోతుంది. కావున ఇలా ఫ్రై అయిన తర్వాతనే వేయాలి. తర్వాత టమాటోస్ వేసుకోవాలి. టమాటోస్ కొద్దిగా మగ్గనివ్వాలి. టమాటోస్ కలిపి మగ్గనిచ్చిన తరువాత ఇలా కలుపుతూ మగ్గనివ్వాలి. తర్వాత కొద్దిగా ఉప్పు, కారం వేసుకోవాలి. ఉప్పు కారం వేసి కొద్దిసేపు కలిపి కొంచెం లో ఫ్లేమ్లో ఉంచాలి. ఇలా కూర అంతా దగ్గరగా వచ్చిన తరువాత కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా ఏదైనా మసాలా ఉంటే వేసుకోవాలి. నేనైతే కొద్దిగా గరం మసాలా వేసాను. అలా ఒక టూ సెకండ్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు మనము సమోసాలకి పిండి తయారు చేసుకుందాం. ఇలా కొద్దిగా పిండి తీసుకొని దానిలో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసి కొద్దిగా కలిపి ఒక టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసి మంచిగా కలపాలి.
ఇలా చపాతీ పిండిలా తయారు చేసుకోవాలి. రెండు బిళ్ళలు చేసుకొని దానిపైన కొద్దిగా పిండిని రుద్దాలి. చివరన ఆయిల్ పెట్టి రెండింటిని మీకు కలిపి ఒకదానిపైన ఒకటి పెట్టి ఇలా ప్రెస్ చేయాలి. దానిని చపాతీలాగా చేసుకోవాలి. చపాతీలాగా అంటే రౌండ్గా కాకుండా కొంచెం ఇలా పొడవుగా చేసుకోవాలి. కొం కొంచెమే పెంక పైన కాల్చాలి. బాగా కాల్చొద్దు, కొద్దిగానే కాల్చాలి. టూ సైడ్స్ రెండు వైపులా బాగా కొంచెం కొంచెం కాల్చాలి. ఇలా కాల్చిన దాన్ని మధ్యలోకి కట్ చేసుకోవాలి. సమోసాస్ తయారు చేయడానికి వీలుగా ఉండే విధంగా ఇట్లా సైడ్స్ని కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దానిలో కొద్దిగా క్యారెట్ కర్రీ పెట్టుకొని ఇలా సమోసాల్లాగా రెడీ చేసుకోవాలి. ఇలా సమోసాల్లాగా వీడియోలో చూపిస్తున్న విధంగా సమోసా టైపు రెడీ చేసుకోవాలి. నేను కూడా మొదటిసారిగా చేస్తున్నాను. కొద్దిగా బాయిల్లో ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడెక్కిందో లేదో చూసిన తర్వాత ఈ విధంగా మనం తయారు చేసుకున్న సమోసాస్ని ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఒకసారి ఇలా వేసి కొంచెం సేపు వేయగానే మిక్స్ చేయకూడదు. వేసి కొద్దిగా కాలిన తరువాత రెండో సైడ్ మరలాలి మరలించాలి. ఇలా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన వాటిని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. నేను అన్ని సమోసాలాగానే కాకుండా కొద్దిగా వెరైటీగా ఈ టైప్లో కూడా చేశాను. ఫైనల్ లుక్ ఇదండి. ఎలా ఉంది? మా పాప టేస్ట్ చూస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.